కోల్కతా అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో కోల్కతా జట్టు 18 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో ప్లే ఆఫ్ బెర్త్ను కన్ఫర్మ్ చేసుకుంది. అయితే ఇక ముంబై జట్టు మరొకసారి పేలవమైన ప్రదర్శనతో ఈ సీజన్ నుంచి నిష్క్రమించడం జరిగింది. అయితే ఈ జట్టు కెప్టెన్ అయిన హార్దిక్ పాండ్యా మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ టోర్నమెంట్ అంతా కూడా మాకు చాలా కఠినంగానే నడిచింది. మేము బ్యాటింగ్లో నిష్ణాతులమైనప్పటికీ కూడా ఎక్కడా కూడా మేము సరైన భాగస్వామ్యాలు ఈ సీజన్ మొత్తంలో చేయలేకపోయాము. బహుశా ఆ ఒక్క భాగస్వామ్యాలు నిర్మించలేకపోవటం వల్లే మేము బ్యాటింగ్లో వెనకబడి చాలా భారీ మూల్యాన్ని చెల్లించుకున్నాం. ఇక ఈ రోజు మ్యాచ్ విషయంలోకి వచ్చినట్టయితే వికెట్ కొద్దిగా కింద మీద పడి లేస్తూనే ఉంది. ఒక రకంగా కొంచెం ట్రిక్కీగా అనిపించింది. ఇక మేము స్కోర్ అయితే బాగానే చేసాము. అలాగే మా బౌలర్లు కూడా ఈరోజు బాగానే ఆడారు. కానీ ఎక్కడో మేము ఈ సీజన్లో చాలా వెనకబడ్డాము. సరిగ్గా మేము చేసిన తప్పుల్ని పునరావృతం చేయకుండా చూసుకోలేకపోయాము. మళ్ళీ మళ్ళీ అదే విషయంలో మేము వెనకపడుతూ వచ్చాము. అయితే ఇక మా బౌలర్లు చాలా బాగా రాణించారు. ఇంకా మేము మంచి క్రికెట్ను ఆస్వాదించడం తప్ప ఇక ఈ సీజన్లో మాకు మిగిలిందేమీ లేదు. బహుశా కొన్ని మ్యాచెస్కి నేను చేసిన కొన్ని కొన్ని తప్పులు నా బాధ్యత వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి నేను పూర్తిగా బాధ్యత కూడా తీసుకుంటున్నాను. అయితే ముంబై ఇండియన్స్ జట్టు అభిమానులకి నేను క్షమాపణ చెప్తున్నాను. ఖచ్చితంగా నన్ను మన్నిస్తారన్న ఆశతోనే ఉంది. ఇక వచ్చే సీజన్లో మేము ఖచ్చితంగా రాణిస్తామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ సీజన్లో మాత్రం మేము ఆడాల్సిన క్రికెట్ అయితే ఖచ్చితంగా ఆడలేదు. దానికి తగ్గట్టుగానే ఫలితం వచ్చింది. అంతకు మించి నేనేమీ చెప్పలేను అంటూ హార్దిక్ పాండ్యా ముగించేశాడు.